Praise Lord everybody. రీసెంట్గా జరిగిన ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ మీరు అందరూ చూసే ఉంటారు. అయితే ఆస్ట్రేలియా టీం మన టీమిండియాకి మూడు వందల ముప్పై ఎనిమిది టార్గెట్ ఇచ్చారు. ఆ యొక్క స్కోర్ చూడగానే క్రికెట్ పండితులు, క్రికెట్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈసారి మన దేశం ఓడిపోవచ్చేమో, మన దేశం గెలుస్తుందనే నమ్మకాలు అందరూ తీసేసుకున్నారు. అయితే మన టీమిండియా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసి నిజంగా మన టీమిండియా గెలిచింది, మన దేశం గెలిచింది. అయితే ఈ టీం మొత్తంలో ఒక లేడీ, ఒక సిస్టర్ గారు ఆడిన ఆట తీరు చూస్తే నిజంగా మన టీం గెలవటానికి ముఖ్య పాత్రను, కీలక పాత్రను పోషించారు. ఆమె పేరు Jemimah. Jemimah ఆమె క్రైస్తవురాలు. దగ్గర దగ్గరగా సెంచరీ పూర్తి చేసుకొని నూట ఇరవై ఏడు పరుగులు కొట్టి మన దేశం గెలవటానికి కీ రోల్ ప్లే చేసింది. అయితే గేమ్ గెలిచిన తర్వాత మీరు అద్భుతంగా ఆడారు, మీ పర్ఫార్మెన్స్ బాగుంది, మరి ఇలా ఆడటానికి మీరు ముందే ఎలా ఫేస్ చేశారు, ఎంత కష్టపడ్డారు ఏంటి అని చెప్పేసి తన్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు సిస్టర్ చెప్తున్న మాటలు ఒకసారి మీరు చూడండి.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time. It was really hard these last whole month, but it just feels like a dream and it's not sunk in yet.
Sister చెప్పిన దానికి సారాంశం ఒకసారి నేను చెప్తాను వినండి. మొదటిగా నేను యేసుప్రభుల వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది మొత్తం నా వల్ల కాలేదు, కేవలం ఆయన కృప వల్ల మాత్రమే కలిగింది. నా తల్లిదండ్రుల సపోర్ట్, నా యొక్క కోచ్ ఇచ్చిన గైడెన్స్ వల్ల మాత్రమే ఇది అయింది అని చెప్పేసి అందరి ముందు, మీడియా ముందు, దగ్గర దగ్గరగా మన దేశం అంతా చూస్తున్నారు, మీడియా ప్రపంచం అంతా చూస్తున్నప్పుడు యేసు ప్రభుకు మాత్రమే మహిమ కలుగునుగాక అని చెప్పింది. నా వల్ల కాలేదు, కేవలం దేవుని కృప, దేవునికి మాత్రమే మహిమ కలగాలని మీడియా ముందు చెప్పటం ప్రజలందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు యావత్ భారతదేశంలో ఉన్న యూత్ మొత్తానికి కూడా సిస్టర్ గారి ఇన్స్పిరేషన్. సో మనం కూడా మన క్రైస్తవ జీవితంలో ఎంత కలిగి ఉన్నా దేవునికి మాత్రమే మహిమ కలిగేటట్టు జీవించాలి. Thank you everybody. Praise Lord.